రెండు రోజులలో జరగనున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పేరాబత్తుల రాజశేఖరం విజయకేతనం ఎగరవేయడం ఖాయమని graduate M L C election observer N T R వైద్య విభాగం రాష్ట్ర చైర్మన్ ఎస్ సీతంరాజు సుధాకర్ అన్నారు. Kakinada rural Valasapakala T D P rural coordinator M L C election observer Pilli Satyanarayanamurthy స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎన్టీఆర్ వైద్య విభాగం రాష్ట్ర చైర్మన్ సీతంరాజు సుధాకర్, శెట్టిబలిజ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు మాట్లాడుతూ కూటమి బలపరిచిన పేరాబత్తుల రాజశేఖర్ను మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని గ్రాడ్యుయేట్లను అభ్యర్థించారు. రూరల్ నియోజకవర్గంలో సుమారు పదిహేను వేల ఓట్లు ఉన్నాయన్నారు. కొత్తగా నమోదు చేయించిన ఓటర్లు కూటమి అభ్యర్థికి వేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. జరిగిన జనరల్ ఎలక్షన్స్లో పరాభవం పొందిన వైసీపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి తప్పదని గుర్తించి పోటీ చేయకుండా ఇండైరెక్ట్గా పీడీఎఫ్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారని ఆరోపించారు. ఓటర్లు ప్రతి ఒక్కరూ ఇరవై ఏడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి రాజశేఖర్ను గెలిపించాలని కోరారు. ఎమ్మెల్యే పంతం నానాజీ ఆధ్వర్యంలో ఎన్నికలకు సమాయత్తం చేయడం జరిగిందని వారు మీడియాకు వివరించారు.
చక్కటి బుద్ధిని కూటమి ప్రభుత్వం ద్వారా మీరందరూ ప్రజలు కూడా నూట అరవై నాలుగు సీట్ల రూపంలో ఇచ్చారు. అదే మ్యాండేట్ నాకు తెలుసు దానికన్నా ఘనంగా అబోవ్ సెవెంటీ పర్సెంట్ ఓట్లు ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల ద్వారా ప్రజలు మరోసారి ఈ ప్రభుత్వానికి బహుమతిగా అందజేయనున్నారు. కాకినాడ సిటీలోనూ కానీ రూరల్లో కానీ నా భూతో నా భవిష్యత్తు, ఎందుకంటే ten percent of the votes కాకినాడలోనే ఉన్నాయి వన్ టూల్లో. సో ఈ పోలింగ్ని ప్రభావితం చేసే మొదటి ప్లేస్లో కాకినాడ ఉంటుందని ఘంటాపదంగా మా పిల్లి సత్యబాబు గారి ఆధ్వర్యంలో కానీ, మా అబ్జర్వర్ గారు చైర్మన్ గారు కుడిపూడి గారు కానీ, మా పంతం నానాజీ గారు ఎమ్మెల్యే, కూటమి తాలూకా ఎమ్మెల్యే కానీ, ఎంపీ గారు కానీ, మా రాజ్యసభ సభ్యులు కానీ చాలా ఐకమత్యంగా చాలా బ్రహ్మాండంగా ఈ తాలూకా ఎన్రోల్మెంట్ కానీ, ఈ ప్రచారం ప్రచారం నడిపించడంలో భాగం కానీ, సమాయత్తం చేయడంలో కేడర్ను కానీ అన్నింటికన్నా ముందు వరుసలో ఉన్నారు. టెన్ పర్సెంట్ ఓట్లు అంటే చిన్న విషయం కాదు. సుమారుగా రెండు కలిపి ముప్పై ఐదు వేల ఓట్లు దరిదాపు ఉన్నాయి. Total three thirty three forty ఉంటే ముప్పై ఐదు వేలు, టెన్ టు లెవెన్ పర్సెంట్ ఓట్లు ఈ కాకినాడ నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఓటర్స్. ముఖ్యంగా సిటీస్లో మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం తాలూకా కూటమిలో ఎక్కువ క్రెడిబిలిటీ సిటీస్లోనే తెలుగుదేశానికి ఉంది. మరి వైజాగ్ చూడండి, విజయవాడ చూడండి, గుంటూరు రెండు వేల పద్నాలుగులో మీరు కంపేర్ చేసుకున్న జనరల్ ఎలక్షన్లో, రెండు వేల పంతొమ్మిదిలో చూసుకున్న, రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో చూసిన సిటీస్లో జయకేతనంలో ఆ పోల్ పర్సంటేజ్లో కానీ విన్నింగ్ పర్సంటేజ్లో కానీ జైత్రయాత్ర కొనసాగింది. అలాంటిది పట్టణాలు చాలా ఉన్నాయి ఉభయ గోదావరి జిల్లాల్లో. తణుకు, తాడేపల్లిగూడెం, భీమవరం, ఏలూరు, కాకినాడ, అమలాపురం, రాజమండ్రి ఇలాంటి పట్టణాల్లో ఓటర్ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ఇలా
ఎమ్మెల్సీ ఎన్నికల గురించి కాకినాడ రూరల్లో సుమారు మూడు నాలుగు నెలలు బట్టి కష్టపడతా ఉన్నాం. కారణం, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు ఇరువురు కూడా తండ్రి కొడుకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు పిలుపు మేరకు ఓట్ జాయినింగ్ కానించి రేపు ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా అహర్నిశలు కష్టపడి పనిచేసి పేరాబత్తుల రాజశేఖర్ గారు గెలుపు కృషి చేయాలని చెప్పి పిలుపు మేరకు ఈ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలందరూ కూడా అన్ని విధాలుగా కూడా కష్టపడటం జరిగింది. సుమారు కాకినాడ.
గత నెల రోజుల నుంచి కూడా పేరాబత్తుల రాజశేఖర గారికి మద్దతుగా ఇక్కడ కాకినాడ కోఆర్డినేటర్ పిల్లి సత్యబాబు గారు, అలాగే పంతా నానాజీ గారు, ఇక్కడ సీతారాం సుధాకర్ గారు ఇక్కడ ఎన్నికల అబ్జర్వర్గా వచ్చారు. ఇక్కడ నేను పర్మనెంట్గా గత మూడు సంవత్సరాల నుంచి కూడా, రెండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే పనిచేస్తున్నాను అబ్జర్వర్గా. ఈ నెల రోజుల నుంచి కూడా ప్రతి ఓటర్ని కూడా ఒకటికి మూడు సార్లు కలవడం జరిగింది. అలాగే ఈరోజు మార్నింగ్ నుంచి కూడా హాస్పిటల్స్ అన్ని కూడా సందర్శించి వాళ్ళకు కూడా ఓటు అడగడం జరిగింది.